Welcome back to Leela kitchen. ఈరోజు నేను సింపుల్గా ములక్కాయ టమాటా కర్రీ చేసి చూపిస్తున్నాను. నేను ఇక్కడ ఉదయము బ్రేక్ఫాస్ట్ చేయకుండా మామూలుగా సింపుల్గా టమాటా ములక్కాయ కర్రీని చేసి చూపిస్తున్నాను. తర్వాత ఈరోజు మా భోజనం మామూలుగా రైస్, తర్వాత టమాటా ములక్కాయ కూర చేసి చూపిస్తున్నాను. తర్వాత నేను స్టవ్ వెలిగించి ఇలా పోపు వేసుకున్న తర్వాత, పోపు అంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పోపు దినుసులు, కరివేపాకు వేసి బాగా వేగిపోయిన తర్వాత ఇలా ములక్కాయలు వేసుకోవాలి. బాగా ఈ ములక్కాయలు కూడా బాగా ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత వాటిలో టమాటాలు వేసుకోవాలి. టమాటాలు ఇక్కడ నేను ఒక పావు కేజీ టమాటాలు సన్నగా తరిగి వేసాను. అవి బాగా గుజ్జుగా తయారైన తర్వాత, బాగా మగ్గిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాలు మగ్గిన తర్వాత దానిలో సాల్ట్ వేసుకోవాలి. మగ్గటం కోసం సాల్ట్ వేసుకున్న తర్వాత దానిలో అర టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూను తగినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత దాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మరొక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ మామూలుగా నేను ఇక్కడ రైస్ మామూలు రైస్ వండుకున్నాము. తర్వాత మూత తీసి చూసినప్పుడు టమాటాలు ములక్కాయలు బాగా మగ్గిపోయాయి. దానిలో రెండు టేబుల్ స్పూన్ల కారం వేసాము. దాన్ని బాగా టమాటాలు గుజ్జుగా అయిన తర్వాత బాగా తిప్పుకోవాలి. కారం వేసిన తర్వాత ఇలా కూర ఇలా వస్తుంది చూడండి, ఎంతో బాగుంటుంది ఇలాగా. ఈ ఈ కర్రీ చపాతీలో బాగుంటుంది, తర్వాత రైస్లో బాగుంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది ములక్కాయ కర్రీ రెడీ.